ఇప్పటి నుంచి నాకు కూడా మ్యాజిక్ వచ్చు.
బబ్బిగాడు బిడ్డ గీడొచ్చి కూర్చుంది, గీ మూలకొచ్చి కూర్చుంది. అమ్మ ఇట్రా ఇట్రా ముందుకురా. అమ్మ ఏ దయ్యం పట్టింది ఏం పట్టింది, పోయి పోయి చిన్న పిల్లకే పట్టాలా? ఆ మరి గింత అధ్వానమా, గీడ గాడ దింపేసుడు ఎందుకు? ఉంచే ఉంచు. ఏందో ఏమో ఆగం ఆగం చేస్తుంది మొత్తం పిల్ల అంతా. నాడు ఇంట్లోకి నాడు. ఆ ముఖం చూడు అంతా కర్రగా అయింది, ముఖం అంతా గుంజుకోపోయింది ఒక్క గంట సేపట్ల. ఇటు పట్టు, కాలు చేతులు కడుక్కో. వద్దే అన్న తయారు తిరుగుతూనే ఉంటావు.
మమ్మీ నాకేమైంది, ఎందుకు అట్లా తిడుతున్నావు?
ఆ ఎందుకట్లా తిడుతున్నావు అంటున్నావా? పాల ప్యాకెట్ తీసుకురమ్మంటే పోయి ఆడ ఏమో దొక్కొచ్చి ఏదో తెచ్చుకొని ఇంతసేపు ఇంట్లున్నావే నువ్వు, ఇంతకు నన్ను ఏడికైనా నీకు తెలుసా? అంత ఆగమాగం చేస్తున్నావు, నన్ను భయపెట్టిస్తున్నావు నువ్వు.
నాకేం గుర్తుకు లేదే.
ఆ నీకేం గుర్తుకుంటే ఏం గుర్తుకున్నాయి? నాడు దేవుని కాడ దండం పెట్టుకొని బొట్టు పెట్టుకున్నాడు. దాని వంగి మొక్కు, మంచి మొక్కు. అమ్మ మైసమ్మ తల్లి ఏదొచ్చిందా గాని నా బిడ్డ దగ్గరికినైతే అన్ని తొలగిపోలే తల్లి, మంచిగా ఉండాలి. అంత ఆగమాగం చేస్తుంది, జరసేపట్లో కరెక్ట్ కావాలి నా బిడ్డే. బట్ ఇట్లా పట్టు, మంచి మొక్కే దేవునికి. కడుపు పట్టు. ఏ bubby ఇంట్లోనే ఉండే, నువ్వు ఏడికోకు, నేను షాప్ వేసి వస్తా. ఇంట్లోకి బయటికి వెళ్ళినావు అనుకో చూడు, ఖాళీ ఇలా కొడతా బిడ్డ, నువ్వేమనుకుంటున్నావో గాని.
సరే మమ్మీ.
గాయక్క కన్నా అడుగొస్తా, నా బిడ్డ అంత ఆగం ఆగం చేస్తుంది. పోయి అడిగితే ఏమన్నా చెప్తుందో ఏమో, మరి ఇంత ఏందో ఏమో, పొద్దున్న నుంచి ఇట్లనే చేస్తుంది, నాకేం అర్థమైతలేదు అసలు.
ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మా నా బిడ్డ నిమ్మలంగానే కూర్చుంది, నిమ్మలంగా మంచిగా ఉంది. ఏ bubby, ఏ bubby, ఇక్కడ మరలే, మళ్ళీ ఏమైంది అట్లా అక్కడ మరలి కూర్చున్నావు? నాకు భయం అవుతుంది. ఇక్కడ చూడే bubby నన్ను.
ఆ.
ఓయమ్మా ఏమైందే ఇట్లా తయారైనావు? అయ్యో నా బిడ్డకు మళ్ళా దయ్యం పట్టింది. ఎవతివే నువ్వు? నా బిడ్డ మీదకి వచ్చినావు, మళ్ళా మళ్ళా వస్తున్నావు. ఏం చేయాల నేను?
ఏ అర్రకు, కింద కూర్చో.
ఏందే కూర్చుంటున్నా చెప్పే, ఎందుకు ఇట్లా వస్తున్నావు నువ్వు మళ్ళా మళ్ళా మన బిడ్డ మీదకి? నీకేం కావాలో చెప్పు. ఏందే ఏం కావాలంటే గుడ్లు పెద్ద చేసి చూస్తున్నావేందే చెప్పు, నోరిప్పే.
ఆకలి అవుతుంది, నాకు అన్నం పెట్టు.
ఆ అన్నం పెడతా పోతావా మరి? నా బిడ్డ ఇచ్చి పోతావా నువ్వు?
ముందన్నం పెట్టు.
అమ్మ పెడతా పెడతా అమ్మ పెడతా.
ఎంతసేపు జల్లిరా. ఇటు. మస్తు రోజులవుతుంది అన్నం తినక, ఈరోజు బాగా తింటా. ఆ. ఏ నాకు సరిపోలేదు, ఇంకా పెట్టు.
అంతా ఊడ్చిపెట్టిందే, ఇంకా సరిపోలేదా? ఎంత తింటావు? అయినా నా కొంపకొచ్చినవేందే, నా బిడ్డకు వచ్చినావు నువ్వు, ఎక్కడికైనా వచ్చినావు? ఇంకేం కావాలే చెప్పనన్నా చెప్పు, తెచ్చి పెడతా అక్కడ పో.
ఏ నాకు గచ్చుపులు కావాలి, గచ్చుపులు తీసుకురా పో.
ఏందే నా ఇంట్లో నడింట్లో కూర్చొని గప్చుప్ తీసుకురా అది తీసుకురా అంటున్నావేందే? నీకు ఇంకెంత అని పెట్టాలి?
లేకపోతే నీ బిడ్డను వదలను.
అంత మాట నాకే తెస్తానే, తెచ్చిస్తా తిను, కడుపు నిండా తిని పో అక్కడ. అడిగిందంతా పెడుతున్నా, ఇప్పటికైనా పోతుందో పోదో. ఇదేం కర్మ నా నాయన, పోయి పోయి నా బిడ్డకే రావాలనా? ఈ బాధ తట్టుకోలేకపోతున్నా. దాన్ని ఏపి ఏపి పెడుతుంది. అది ఎక్కడికైనా వచ్చి నష్టమైందేమో నా ఇంట్లకు.
జల్ది రాయే.
ఏ వస్తున్నా వస్తున్నా, ఏ ఎంతగానో మరుతావు? అటో తిను, ఎంత ఆకలి ఉందో తిని పో.
ఆ గచ్చుపులు తింటా.
బాగున్నాయే కచ్చుప్లు.
బాగుంటాయే, నీకు అన్ని బాగుంటాయి.
ఏ గడ కుర్కుర ప్యాకెట్ కనిపిస్తుంది, అయ్యో.
వటు. తిన్నావు కదనే, వదులు ఇంకా నా బిడ్డని.
మళ్ళా రేపు వస్తా.
అమ్మ నా బిడ్డ, అమ్మ నా బిడ్డ, అమ్మ నా బిడ్డ కింద పడ్డాది. అమ్మ లేవే bubby, లేవే లేవే. అమ్మ ఆ పీడ దయ్యం పోయిందే, అది నీ ఎమ్మడ పడ్డది, ఇప్పుడు పోయింది అక్కడ, ఇక మళ్ళా రాదే ఇక అది. లేవే bubby లేవు, ఇక పోదాం ఇంట్లో పోదాం లేవే.
మమ్మీ నాకు ఏమైంది?
అమ్మ బిడ్డకు దయ్యం పట్టిందని చెప్తే భయపడుతుంది అది, చెప్పొద్దు. ఆ ఏం కాలేదే bubby, నీకేం కాలేదు. అమ్మ కూర్చోయే.